హలో అందరికీ. కొంచెం విభూది చల్లగానే పరవశించిపోయే మన శివయ్య శ్రీ గంగా సమేత సంగమేశ్వర ఆలయం తీర్థాల, ఖమ్మంకి పది కిలోమీటర్ల దూరంలో ఉండే తీర్థాల యాత్రకు వచ్చాం మనం. తీర్థాల ఊరు, శివయ్య టెంపుల్ అక్కడ ఉంది. ఇదిగోండి మూడు నదులు కలిసిన మున్నేరు. ఇందులో స్నానం చేసి దర్శనానికి వెళ్తున్నాము. ఇక్కడ బుజ్జి గణపయ్య ఉన్నారు. వినాయక చవితి వస్తుంది కదా, మీకు తీర్థాల చూపిద్దామని వచ్చామన్నమాట. అదే ఈ వీడియోలోకి వచ్చాము. అంటే ఇక్కడ కొంతమంది ఋషులు కొన్ని ఏళ్ల క్రితం, అంటే రెండు వందల యాభై ఏళ్ల క్రితం అనారోగ్యం కోసం కొన్ని ఆయుర్వేద మూలికల కోసం ఒక అడవిలోకి వెళ్తే అక్కడ ఒక ముని అక్కడ ఏదో ఉంది చెట్టు కింద అని వెళ్తే ఒక ముని వెళ్ళి అక్కడ మునులు వెళ్ళి త్రవ్వి చూడగా మన శివయ్య లింగాకారంలో ఉన్నారంట. ఆ లింగాకారంలో ఉన్న శివయ్యని తెచ్చి ఈ గుడిలో ప్రతిష్ఠించి చక్కగా పూజలు అందుకుంటున్నారు. ప్రతి గుడిలో మనకి మనకి శివయ్యకి మధ్యలో పూజారి ఉంటారు కదా. ఇక్కడ ఏంటంటే ప్రజలు మధ్యలో ఎవరు ఉండరు అనమాట. ప్రజలకి శివయ్యకి ప్రజలే ఉండేది. ప్రజలే అభిషేకాలు చేయడం, ఆయన్ని ముట్టుకొని, ఆయన్ని మనం చేతులారా ముట్టుకొని చక్కగా అభిషేకం, గంగాజలం, విభూది అన్నీ మనం ఆయనకి అభిషేకం చేసుకుంటాం అనమాట. అది నాకు తెలిసింది చెప్పాను, ఏమైనా తప్పులుంటే క్షమించండి. ఓకే.
మేమేం దిగలేదు, మాకు ఫోటో మా వాళ్ళని తీసిన, నేను కూడా దిగలే. మా కోడళ్ళు, మా వాళ్ళు, మా పిల్లలు గిట్ట ఆ, ఆగో అక్కడ దిగాం మేము.
కాదు, నీళ్ళలోకి మెట్లు ఎంత దిగబోక అటుకోక
అక్కడ కూడా ఉంటాయి, అక్కడ కూడా ఉంటాయి.
దిగబోక. ఇంకో మెట్టు ఉందా లోపల?
ఆ, ఉంటాయి ఇంకా అంత స్టెప్పుల కిందికి.
ఏమో ఇక్కడ చాలు.
ఇంకొంచెం దిగు, ఏం పర్లే.
వద్దులేమా.
ఆ, ఏం పర్లే, మేము ఉన్నాంలే అమ్మా, మా వాళ్ళంతా ఈత వచ్చిన వాళ్ళే ఉండరు, ఏం పర్లే.
మూడో మెట్టు ఏం కాదు. నేను చెయ్యి పట్టుకుంటా. చెయ్యి అత్తయ్య. రా, ఆడట్లా పోసుకుంటా. ఇక్కడ రా, నేను ఇక్కడే ఉంటే.
నాని బట్టలు ఉట్టిన పిండి అక్కడ వేయండి, కాస్త ఆడతాయి, గుంజుకుంటాయి.
రా, మెట్టు ఉంది, నేను దిగితే నేను మూడో మెట్టు దిగిన. దిగాలే, ఇక్కడ పోసుకుంటా.
ఉట్టినే పిండు అది నాన్నకి టవలు మిందేసుకుంటాడు.
కూర్చోలేరు, కూర్చొని పోసుకో.
అట్లా కూర్చోండి, ముందు తడిసి కూర్చోండి, వీడియోలో పడతారు మంచిగా. తడిసి కూర్చోండి.
ఎట్లా మునుగుతుంది? ఇంకో మెట్టు దిగు అత్తయ్య.
ఓ ఇంకో మెట్టు దిగమ్మా,
అత్తయ్య భయం లేదా? ఇంకో మెట్టు దిగు, ఏం కాదు, నేను ఉన్నా. ఓకేనా? ఉన్నావా మెట్టు మీదనే?
ఇంకో మెట్టు ఉంది ఇప్పుడు.
ఇంకో మెట్టు ఉందా?
ఆ నాలుగు మెట్లు
ఆరైపోయారు బట్టలు పిండేసి మంచిగా అనుకో.
అవి తీస్తున్నా
నువ్వు తీ రాకేష్, లేకుంటే
తీస్తున్నా.
ఎటి.
మూడు ఏర్లు కలిసిన మున్నేరులో మా స్నానాలు అయిపోయాయి. ఇప్పుడు మేము శివయ్య దర్శనానికి వెళ్తున్నాము తీర్థాల. ఇక్కడ చూడండి వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉందో. చక్క ఇక్కడ ఏంటంటే కార్తీక మాసం చాలా బాగా జరుగుతుంది. అందరికీ నమస్తే అండి. తీర్థాల శ్రీ సంగమేశ్వర ఆలయం, శ్రీ గంగా సమేత సంగమేశ్వర ఆలయం అన్నమాట. మన శివయ్య టెంపుల్ తీర్థాలలో ఉంది. ఖమ్మంకి పది కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఒకసారి చూడండి టెంపుల్. ఇది గుళ్ళోకి వెళ్ళే దారి. వెళ్ళే దారిలో మన చిన్న నందీశ్వరుడు, చిన్ని గణపతి. ఇక్కడ చూడండి చక్కగా శివయ్య లింగాలు ఎలా పెట్టారు చూడండి, శివలింగాలు. జగమంతా నీవేలే రాజ్యాంగమా. అసలు ఇక్కడ ఒకసారి వాతావరణం చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో చక్కగా.
బొట్టు పెట్టుకున్నావా?
పెట్ పెట్టుకున్నా అత్తయ్య.
పెట్టుకుని కర్రా కొబ్బరికాయలు ఆడున్నాయి,
ఇక్కడ నవగ్రహాలు, ఈ నవగ్రహాలు చుట్టూ తిరిగితే కూడా అన్ని దోషాలు పోతాయని అంటారు.
కొబ్బరికాయలు తీసుకుని అక్కడ సంచి పెట్టినది.
ఇది ధ్వజస్తంభం, శివయ్య ముందు ఉండే ధ్వజస్తంభం. శివయ్య ముందు మన నందీశ్వరులు.
విత్తంలే వంద రూపాయలు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ప్రాణోష్ణం కూడా పడుతుంది. ఇంకా కూర్చొని తీస్తే మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు కూర్చొని చెప్తా కింద.
తీర్థాల శివాలయం, శ్రీ గంగా సమేత సంగమేశ్వర ఆలయం. శివయ్య తండ్రి, ఇక్కడికి ఒక్కసారి రండి మీరందరూ వీలు కుదిరిన వాళ్ళు. ఖమ్మంకి పది కిలోమీటర్ల దూరంలో ఉంది శివాలయం. చాలా బాగుంది ప్రశాంతంగా. అదిగోండి శివయ్య, శివయ్య నందీశ్వరులు మరియు ఆంజనేయులు వారు. అంజన్న, అంజి ఏం తింటున్నావు? పులిహార తింటున్నావు అంజీ నువ్వు? అంజీ లేదా ఏమి? నేను ఇవ్వనా పులిహార? నేను ఇస్తా ఉండు. ఇది టెంపుల్ ప్రాంగణం అంతా.
పప్పు, సాంబారు, దోసకాయ కూర, క్యాబేజీ కూర, ఈ కూరగాయలు పట్టింది.
పులిహార ఉందా? పులిహార ఉందా?
ఉందండి.
పులిహార ఉందా?
ఉందండి. డబ్బులు ఇక్కడ
నేను ఇస్తా,
ఎన్ని?
ఒకటి ఇవ్వండి, ఒకటి ఇవ్వండి, నేను ఇస్తా. మళ్ళీ ఇక్కడే ఉన్నా.
ఇరవై ఐదు.
ఇదిగో అంజీ తీసుకో ప్రసాదం. ఇదిగో ఇదిగో అంజన్న తండ్రి, ఇదిగో ఇదిగో ఇక్కడ పెట్టా, కనిపించట్లేదా నీకు? తిను, ఇంకా తీసుకొని తిను అంజీ. నీకు ఇవ్వట్లేదా? నువ్వు కూడా తిను అంజీ.
ఏం అదే ఎంత ఏ కంపెనీ ఊరు ఎంత కెమెరాలో సపోజ్ రెండు వందల యాభై రూపాయలు మనకంటే గుడ్డలు కనబడదు. నేను మొన్న ఫోన్ చేస్తే మస్తు షాపులో రాలేదు. ఏమైనా మూడు జతలు రెండు వేల మూడు వందలు రెండు వందల ముప్పై ఐదు వందలు.
మూడు నదులు కలిసిన మున్నేరు. మీకు సౌండ్ తెలుస్తుందా? సౌండ్ చూడండి ఎట్లా వస్తుందో.
ఎంత బాగా వినిపిస్తుంది సౌండ్. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
లోనికి వెళ్ళండి, తీయచ్చు మంచిగా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇట్లా ఒక్కసారి నిలబడి అట్లా మొత్తం స్వామి తీయండి, ఒక రెండు నిమిషాలు మొత్తం వస్తుంది, బాగా వస్తుంది కదా. లోన కొద్దిగా పోండి, ఇంకా బాగా వస్తుంది. లోన పోతే ఇంకా బాగా.
ఫ్రెండ్స్ చూసారు కదా తీర్థాల శివాలయం టెంపుల్, శివయ్యని, హనుమయ్యని, విఘ్నేశ్వరుని అందరినీ చూసారు కదా. ఓకే, ఈ చిన్ని తీర్థయాత్ర నచ్చితే సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you so much చూసినందుకు.